Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. తార శ్రీ గొడవపడి నువ్వు ఇంటికి రా, నిన్ను పచ్చడి చేస్తా అంటూ వెళ్ళిపోయింది. స్వేచ్ఛ లోపలికి వెళ్ళగానే శ్రీ తార వెనకాలే పరిగెత్తాడు. ఓయ్ బుజ్జి, ఏంటి అలా అంటావు? మా బంగారం కదూ, మా బుజ్జి కదూ, అపార్థం చేసుకోకే అని మళ్ళీ ఇదేంటి ఇది తొండి, పో నీతో మాట్లాడను నేను అంటూ సుధీర్ క్యాబిన్లోకి వెళ్ళాడు శ్రీ. వీళ్ళిద్దరి డ్రామా చూసిన సుధీర్, గీత పడి పడి నవ్వుతున్నారు. లోపలికి వచ్చిన తార అది చూసి, నన్ను అలా శ్రీ అంటుంటే మీకు నవ్వు వస్తుందా? చెబుతా మీ అందరి పని, ఇంటికి వస్తారుగా. అన్నా, నన్ను ఒక్కదాని చేసి అందరూ ఆటలాడుతూ ఆటలాడుతున్నారు. హనుమంతుడి ముందు కుప్పిగంతులు అన్నట్టు నా ముందు కాదు మీ వేషాలు అన్నది తార. మేము అందుకు కాదు నవ్వేది తార, ఆ స్వేచ్ఛ ఫేస్ గుర్తొచ్చి నవ్వుతున్నాం అన్నాడు సుధీర్. అయినా నేను మీతో ఎవరితో మాట్లాడను పోండి అంటూ తన క్యాబిన్కి వెళ్ళింది తార. శ్రీ వెళ్ళబోతుంటే నర్సు వచ్చి డాక్టర్ వంశీ పిలుస్తున్నారని చెప్పింది. తారతో ఇంటికి వెళ్ళాక మాట్లాడొచ్చని శ్రీ వంశీ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ స్వేచ్ఛ ఆ సంతోషాన్ని ఎవరితో షేర్ చేసుకోవాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే సంజయ్ గుర్తుకు రాగానే అతని క్యాబిన్కి వెళ్ళింది. హాయ్ సంజయ్ అన్నది స్వేచ్ఛ. అబ్బా, ఇప్పుడు ఇది ఎందుకు వచ్చింది అని మనసులో అనుకొని పైకి హాయ్ స్వేచ్ఛ, ఏంటి ఇలా వచ్చావు అన్నాడు సంజయ్. ఏం లేదు, ఊరికే అలా వచ్చాను. ఏ రాకూడదా? నీకు డిస్టర్బెన్స్ అయితే వెళ్ళిపోతాలే అన్నది. అలా ఏం కాదు, రారా కూర్చో అన్నాడు. ఏదైనా పని మీద వచ్చావేమో అని అన్నానంతే, అయినా నేను నీ అంత బిజీ పర్సన్ కాదులే. అంటే ఏంటి నీ ఉద్దేశం అన్నది స్వేచ్ఛ. అంటే మీకు డెలివరీ కేసెస్ ఎక్కువగా ఉంటాయి కదా, అందుకే అలా అన్నాను. అమ్మో, నా మనసుని నా నోటిని అదుపు చేసుకోవాలి, లేకపోతే అవే ప్రధాన శత్రువులుగా మారుతాయి. నేను కాస్త జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి స్వేచ్ఛతో అని మనసులో అనుకున్నాడు సంజయ్. స్వేచ్ఛ చాలా సంతోషంగా ఉంది. ఏమైంది స్వేచ్ఛ, ఏదైనా ప్రాబ్లమా? సుధీర్ వచ్చి తనతో అన్న మాటలు అన్నీ చెప్పి, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావడం లేదు సంజయ్, మనతో ఎన్ని బంధాలున్నా మన భావాల్ని ఆలోచనల్ని స్నేహితులతో పంచుకోవడంలో ఉన్న ఆనందమే వేరు. నాకు ఇక్కడ నువ్వు తప్ప ఇంకెవరూ లేరు ఫ్రెండ్స్, అందుకే నేను నా ఫ్రెండ్గా అనుకొని సలహా అడుగుతున్నాను. ఏం చేయమంటావో చెప్పు. సుధీర్ని వెళ్ళి కలవనా వద్దా? నాకైతే అతన్ని కలవాలని లేదు. ఈవిడిగారు అన్నీ నేను చెప్పినట్టే చేసినట్టు నన్ను వచ్చి అడుగుతుంది ఇప్పుడు అని అనుకుని సంజయ్, స్వేచ్ఛ, చెట్టు నిండా పళ్ళున్నా మాగిన పండు దగ్గర చిలక వాలుతుంది, కుళ్ళిన పండు వైపు పురుగు పాకుతుంది. అలాగే మంచి చెడుల సమూహం నీ చె నీ చుట్టూ ఉంది. ఎటువైపు అడుగులు వేయాలనేది నీ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. అయినా వెళ్ళి కలవడంలో తప్పేముంది? అతను ఏం చెబుతాడో విను, నష్టమేముంది? సరే, నువ్వు చెబుతున్నావు కాబట్టి వెళ్ళి కలుస్తాను. ఇంకో విషయం చెప్పాలి అని తారా శ్రీ మధ్య జరిగిన గొడవ గురించి చెప్పింది స్వేచ్ఛ. వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ కొట్టుకుంటారు, రేపు మళ్ళీ ఒకటవుతారు, మధ్యలో మనం వెళ్తే మనకు ఇత్తడే అన్నాడు సంజయ్. శ్రీకి తార అంటే ఇష్టం లేదు కదా, మరి నేను ట్రై చేస్తే తప్పేముంది? ఏదేమైనా అతను నాకు కావాలి, అతన్ని దక్కించుకోవడానికి ఏమైనా చేస్తాను, చంపడానికైనా లేదా చావడానికైనా ఏదైనా సరే నేను సిద్ధమే అన్నది స్వేచ్ఛ.
ఇప్పుడే కదా ఇంత అమాయకంగా మాట్లాడింది, మళ్ళీ ఇంతలోని ఇంత వైల్డ్గా బిహేవ్ చేస్తుంది ఏంటి? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో అని ఆలోచిస్తున్నాడు సంజయ్. సంజయ్, ఏం ఆలోచిస్తున్నావు? ఇక నేను మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడో ఉన్నావు అన్నది స్వేచ్ఛ. ఏం లేదు తల్లి, నీ గురించి ఆలోచిస్తున్నాను. నా గురించా? ఏం ఆలోచిస్తున్నావు? స్వేచ్ఛ, ఇష్టపడడం తప్పు కాదు, ఆ ఇష్టాన్ని గుర్తించని వారి మీద ఇష్టాన్ని పెంచుకోవడమే తప్పు. అంటే శ్రీ నన్ను ఇష్టపడడు అని అంటావా? అలా జరగని పక్షంలో బెదిరించైనా నా దారికి తెచ్చుకుంటాను. డబ్బుంటే కొండ మీద కోతి కూడా దిగొస్తుంది. నా కనుల ముందు ఎంతమంది ఉన్నా నా కనులు మాత్రం ఆశగా వెతికేది శ్రీ కోసమే. ఈ కళ్ళకు ఇంకెవరూ కనిపించరు కూడా అన్నది స్వేచ్ఛ. నేను నీకు చెప్పగలను, అంతేగాని నిన్ను బలవంతంగా దేనికి ఒప్పించగలనేను. అవసరానికి రెండు మెట్లు దిగడంలో తప్పులేదు, కానీ అవకాశాల కోసం దిగజారిపోవడం దిగజారిపోవడం చాలా పెద్ద తప్పు. ఆపదలకు మూలం అజాగ్రత్త, పతనానికి మూలం అహంకారం అన్నాడు. Thank you Sanjay, evening సుధీర్ని కలుస్తాను. అతను చెప్పేది విని ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను. కానీ శ్రీని మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని వెళ్ళడానికి లేచింది స్వేచ్ఛ. చింత చచ్చినా పులుపు చావదని నేను ఎంత చెప్పినా నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళంటే ఇక నేనేం చెప్పను? ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పినా వేస్టే అని మనసులో అనుకున్నాడు సంజయ్. స్వేచ్ఛ ఆగి, సంజయ్, సన్ జీవితంలో ఏది సులభంగా దొరకదు, కానీ ప్రయత్నిస్తే ఏదీ కష్టం కాదు అన్నది. సంజయ్ అలానే నోరెళ్ళబెట్టి చూస్తున్నాడు స్వేచ్ఛ వెళ్ళిన వైపే. తారా తన డ్యూటీ అయిపోయాక సీరియస్గా ఎవరి వైపు చూడకుండా తన కారెక్కి వెళ్ళిపోయింది. గీత, అనన్య కారెక్కాలని ఫాస్ట్గా వెళ్ళారు, కానీ తార అప్పటికే కారుకి కారుని ఉరికించింది. ఇద్దరు హుస్సో అని వెనక్కి శ్రీ దగ్గరికి వచ్చారు. అంతా నువ్వే చేశావు శ్రీ, చూడు ఇప్పుడు నీ వల్ల తార మమ్మల్ని వదిలేసి వెళ్ళింది. తను అలా వెళ్ళిపోతే మధ్యలో నేనేం చేశాను? ఇది మరీ బాగుంది. డోలు వచ్చి మధ్యలతో మొరపెట్టుకున్నట్టు మీరు నాకు చెబితే ఏమొస్తుంది? తారాదేవి గారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో అని ఆలోచిస్తుంటే మీరు వచ్చి నా మీద పడతారేంటి అన్నాడు శ్రీ. నువ్వు అలా అనడం వల్లే కదా తారకి కోపం వచ్చింది అన్నది గీత. సరే అన్నాను అనుకోండి, మీరెందుకు నవ్వారు? అబ్బబ్బా ఆపుతారా మీ గొడవ? ఇంటికి వెళ్ళాక నేను చెరొక్క కట్టేయిస్తాను, అప్పుడు కొట్టుకోండి. ఇప్పుడు మీరు ఆపితే ఇంటికి పోదాం. మీరు ఇలాగే కొట్టుకుంటూ ఉన్నారనుకోండి నేను కూడా వెళ్ళిపోతాను, తర్వాత మీ ఇష్టం అన్నాడు వంశీ. పాపం సుధీర్, అనన్య శ్రోతల్లాగా మిగిలిపోయారు. గీతా, శ్రీ నోరు మూసుకుని సైలెంట్గా కారెక్కారు. సుధీర్, అనన్య కూడా ఎక్కాక వంశీ కారుని ముందుకు పోనిచ్చాడు. ఇదంతా చూస్తున్న స్వేచ్ఛ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కారెక్కాక అందరూ ఒకరినొకరు చూసుకుని గొల్లున నవ్వారు. తార వెనకాలే శ్రీ వాళ్ళు కూడా ఇంటికి వచ్చారు. శ్రీ లోపలికి రాగానే తార కోసం చూశాడు, కానీ తార కింద హాల్లో లేదు. కాంతమ్మ, కాంతమ్మ అని పిలిచాడు శ్రీ. ఏంటి శ్రీ బాబు, టీ పెట్టుకొని తీసుకురానా అంటూ కిచెన్లో ఉన్న కాంతమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి అడిగింది. తార ఎక్కడా అని అడిగాడు. పైకి రూమ్లో వెళ్ళారు బాబు. ఏంటో తారమ్మ ఈరోజు చాలా కోపంగా ఉన్నారు, నేను పిలుస్తుంటే కూడా పలకకుండా పైకి వెళ్ళారు. సర్లే నువ్వెళ్ళు అని పైకి వెళ్ళాడు శ్రీ. మిగతా వాళ్ళు ఉఫ్ అనుకుని సోఫాలో చతికిలబడ్డారు. అవును సుధీ, ఏమైంది తారకి? నేను పిలుస్తున్నా సీరియస్గా పైకెళ్ళింది అన్నది కావ్య. ఏం లేదులే నువ్వు పద అన్నాడు సుధీర్. అలా ఎలా బావా, మా కావ్యకి చెప్పాలి కదా నువ్వేం చేశావో అన్నది గీత.
గీత ఏం చేశాడు అన్నది కావ్య. అబ్బా కావ్య ఏం లేదులే, నాకు హెడేక్గా ఉంది, నీ చేత్తో టీ పట్టుకొని తీసుకొని రావే. హా నీ తలనొప్పిని కాసేపు ఆగమను అని కొం కొంగు తీసి నడుంకి బిగించి, గీత నువ్వు చెప్పు. అయినా నువ్వేంటి సుధీని బావా అని పిలుస్తున్నావు, అన్నయ్య అని కదా అంటావు, అసలేం జరుగుతుంది నాకు తెలియాలి తెలియాలి అన్నది కావ్య. అక్కడ హాస్పిటల్లో అన్నది గీత. అమ్మ గీత నీకో దండం, మమ్మల్ని ఇలా బ్రతకనివ్వు అని, నువ్వు రావే అని కావ్య చేయి పట్టుకుని లాక్కుని పోయాడు సుధీర్. ఒక పక్క కావ్య, సుధీ గీత ఏదో చెప్తుంది నన్ను విననివ్వు అంటున్నా నేను చెబుతారా తీసుకుని వెళ్ళాడు. శ్రీ ఏం చేస్తున్నాడో చూద్దాం. పైకి వచ్చిన శ్రీ డోర్ ఓపెన్ చేసి తొంగి చూశాడు. రూమ్లో తార ఎక్కడా కనిపించలేదు. ఓ వాష్రూమ్లో ఉందేమో అని లోపలికి వచ్చి వాష్రూమ్ డోర్ నెట్టాడు. అది ఓపెన్ అయింది. ఎక్కడికి వెళ్ళింది? ఓ బాల్కనీలో ఉన్నావా అని అక్కడికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలని చూశాడు. కానీ అది ఓపెన్ కాలేదు. ఓహో డోర్ లాక్ చేసావా అని అనుకుని డోర్ నాక్ చేశాడు. కానీ తార వినపడినట్టుగా సైలెంట్గా కూర్చుని రిలాక్స్ అవుతుంది. అక్కడేమో అంతలా ఎగిరి ఇక్కడికొచ్చి ప్రశాంతంగా కూర్చున్నావా అని మనసులో అనుకుని డోర్ నాక్ చేసి తారా ఓపెన్ the door అన్నాడు. తారా అలానే కూర్చోంది. తారా ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి, నీతో చెప్పా కదే చేస్తున్నాను, నువ్వు ఇలా కోపగించుకోవడం భావ్యమా? పదహారు నాళ్ళ తెలుగుతనం, ఐదున్నర అడుగుల అల్లరి, యాభై కిలోల అమాయకత్వం, చిటికెడు చిలిపితనం కలది నా బుజ్జి. తెలివితేటలు తగినంత కొద్దిగా కోపం వేసి పసిడి వన్నెల పాత్రలో అందమనే మంటపై బ్రహ్మదేవుడు వండిన వంటకమే నా బంగారం. కళ్ళతో రుచి చూస్తున్నా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది నా అందాల రాశిని. అలాంటిది ఆ శూర్పణఖని చూస్తానా చెప్పు? అది కొండముచ్చైతే నువ్వు నా జాబిల్లివి, అది చుంచు మొహందైతే నువ్వు నా అపరించి బొమ్మవి, అది జిడ్డు మొహందైతే నువ్వు నా వెన్నెల రానివి. ప్లీజ్ డోర్ తీ బంగారం. తారా మాటలు విని ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంది. ఇంకా మాట్లాడతాడో చూద్దామని. ఓయ్ బంగారం వింటున్నావా? చెదరని నా కలలోకి కవితగా వచ్చావు, తీర్చిదిద్దిన చిత్రంలా నా మనసుని దోచావు. నేను ఇంతగా బ్రతిమలాడుతుంటే నాపై దయ కలగలేదా? ఇంకా ఎక్కువ చేయకూడదని తారా తలుపు తీసుకుని బయటికి వచ్చింది. తారా నా మాట విను, అదంతా డ్రామా అని నీకు తెలుసు కదా, మరి ఇదేంటిప్పుడు? తారా ఏటో చూస్తూ, బంగారు జింక భూమిపై లేదని రాముడంతటి వాడికి తెలియదా? చేటుకాలం వచ్చినప్పుడు ఎంత గొప్పటి వాడికి కూడా మతి భ్రమిస్తుంది, చెడు బుద్ధు బుద్ధులు కలుగుతాయి. అంటే నన్ను అనుమానిస్తున్నావా బంగారం? నేనేంటో నీకు తెలీదా? నాకు నా బుజ్జి చాలు, ఏ దిబ్బరొట్టా వద్దు. తారా సైలెంట్గా కిందికి వెళ్ళింది. కావ్య కావ్య అంటూ వెళ్ళింది తారా. హా తారా ఏంటి అంటూ రూమ్ నుండి వచ్చింది కావ్య. ఒక్క నిమిషం ఉండు కావ్య అని కాంతమ్మ కాంతమ్మ అని గట్టిగా అరిచింది. మిగతా అందరూ ఏమీ అర్థం కాక తారని అలానే చూస్తున్నారు. ఏంటమ్మా ఏమైనా కావాలా? మన ఇంట్లో పాత చింతకాయ తొక్కు ఉందా?
గీత, సుధీర్ ఆ మాట విని నవ్వుతున్నారు. వంశీకి సగం అర్థమై అర్థం కాకుండా ఉంది. కావ్య తనని తార ఎందుకు పిలిచిందో ఏమీ చెప్పకుండా కాంతంని చింతకాయ తొక్కు గురించి అడుగుతుంది ఏంట్రా అని చూస్తుంది. మన శ్రీబాబు ఏమో దీనికేమైనా పిచ్చా అని తా తార వైపు చూస్తున్నాడు. ఉందమ్మా, అయితే ఆ తొక్కుని బాగా తొక్కి పచ్చడి చెయ్యి, నాకు చాలా ఇష్టం. ఇక్కడ కొంతమందికి కొత్త ఆవకాయ అంటే ఇష్టం అంట, అది కూడా ఉందా? ఉంటే వాళ్ళకి పెట్టు, బాగా తింటారు. వాళ్ళకి పాతవి నచ్చవట, అన్నీ కొత్తవి కావాలట అని శ్రీ వైపు చూస్తూ కాంతంతో చెప్పింది. తార పిలిచావు, ఎందుకో చెప్పలేదు అన్నది కావ్య. ఏం లేదు కావ్య, నీకు కూడా పాత చింతకాయ అంటే ఇష్టమా లేక కొత్త ఆవకాయ అంటే ఇష్టమా అని అడగడానికి పిలిచాను. ఏంటి ఇది అడగడానికి పిలిచావా అన్నది కావ్య. చెప్పాను కదా కావ్య, కొంతమందికి ఇక్కడ ఆ కొత్తవి అంటేనే ఇష్టమంట, మరి నీకు ఏది ఇష్టమో తెలుసుకోవాలి కదా. నాకు కూడా పాత చింతకాయ పచ్చడి అంటేనే చాలా చాలా ఇష్టం. నేను నేను హాలిడేస్కి ఊరు వెళ్ళినప్పుడు అమ్మ చేసేది, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అన్నది కావ్య. అవును కావ్య, అందరికీ అదే నచ్చుతుంది, కానీ మా అన్నయ్యకి మీ అన్నయ్యకి పాత చింతకాయ పచ్చడి అంటే ఇష్టం లేదంట, వాళ్ళకి కొత్త వెరైటీ కావాలంట అన్నది తార. అమ్మ తార, మీరు మీరు చూసుకోండి, మధ్యలో నన్ను లాక్కండి అని దండం పెట్టాడు సుధీర్. అదేంటన్నయ్య, నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? కాళ్ళు చేతులు గడ్డం పట్టుకుని బ్రతిమాలావంట కదా అన్నది తార. ఎవరిని తార బ్రతిమలాడింది? అయ్యో కావ్య, నీకు తెలియదు కదా, అక్కడ ఒక కొండముచ్చుంది. మా అన్నయ్యకి మీ అన్నయ్యకి ఆ కొండముచ్చిదే కావాలట. నువ్వు నేను పాత చింతకాయ పచ్చడట, అదేమో కొత్త ఆవకాయ అంట. ఏంటి అలా అన్నారా వీళ్ళు మనల్ని అన్నది కావ్య. హా కావ్య, మీరేమో బ్లాక్ అండ్ వైట్ టీవీ అంట, అదేమో ఎల్ఈడి టీవీ అంట అన్నది గీత. మనమేమో మాడిపోయిన పకోడీ అంట, అదేమో పాలకోవా అంట, అదేమో రంబంట, మీరేమో జంబలకిడి పంబంట అన్నది గీత. ఏంటి అన్ని మాటలు అన్నారా అన్నది కావ్య కోపంగా. కావ్య ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ వీళ్ళిద్దరూ అవసరాన్ని బట్టి రంగులు మారుస్తున్నారు అన్నది తార. అమ్మమ్మో ఎన్ని మాటలు అంటున్నావే, మేము ఏమీ అనడం లేదని. ఊసరవెల్లి మేము కాదే మీరు రంగులు మార్చేది, మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. మీరేం తక్కువ తిన్నారా మాకు, మీరు చెప్పింది ఒకటి చేసింది ఒకటి అన్నది తార. ప్రాణం పోసేదాన్ని మందు అంటాం, ప్రాణం తీసేదాన్ని మందు అంటాం. పేర్లు ఒకేలా ఉన్నా గుణంలో తేడా ఉన్నట్టు మనుషులంతా ఒకేలా ఉన్నా వారి మనసుల్లో తేడా ఉంటుంది మీలాగే. ఒక వ్యక్తి నచ్చినప్పుడు వేలు తగిలిన అప అపచారమే, అదే వ్యక్తి నచ్చినప్పుడు మీద పడిన ఆనందమే. నచ్చితే ఆ వ్యక్తి మాటలు కూడా కవితల్లా అనిపిస్తుంది, నచ్చకపోతే కవితలు కూడా బట్ ఒట్టి మాటల్లా అనిపిస్తాయి అన్నాడు శ్రీ. అంటే నువ్వు ఇప్పుడు నీకు తెలియదు అంటావు అంతేనా?
ఒక్కసారి నీ గతాన్ని గుర్తు చేసుకో, నువ్వేమీ స్వాతిముత్యం కాదు కదా అన్నది తార. తారా, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? సహనంతో భరిస్తున్నాను కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. మనవారైనా పరాయి వారైనా ఎవరిని చులకనగా చూడకూడదు. నేను తిరిగి నిన్ను హేళన చేస్తే నువ్వు భరించలేవు అన్నాడు శ్రీ కోపంగా. తారా సైలెంట్ అయిపోయింది. కావ్య సుధీర్ దగ్గరకు వచ్చి నీకు ఫుడ్ బెడ్ కట్ అన్నది. బంగారం నాకేం తెలీదే, ఏదో నటించమంటే నటించాను అంతేనే అన్నాడు. ఈరోజు నటిస్తున్నానంటావు, రేపు దాన్ని నిజం చేస్తావు అన్నది కావ్య. నేను అమాయకుణ్ణి అన్నాడు సుధీర్. అవునవును, అల్లం అంటే నాకు తెలీదా, బెల్లంలా పుల్లగా ఉంటుందన్నాడట వెనకటికొకడు. ఇంకొంతమంది ఎలా అంటారంటే అమాయకునికి అక్షంతలు వేస్తే అవతలికి వెళ్ళి నోట్లో వేసుకున్నాడట, ఆ విధంగా అంటారు అన్నది తార. వీళ్ళంతా ఒకటే తార, ఈ రోజు నుండి మనం ముగ్గురం ఒకటి, వాళ్ళు ముగ్గురు ఒకటి అన్నది గీత. అగ్నికి ఆయు వాయువు తోడైనట్లు ముగ్గురు ఒకటైనారు. ఇంకా మన పని గోవింద గోవింద, ఇక ఆ దేవుడే మనల్ని కాపాడాలి అని పైకి చూస్తూ దండం పెట్టుకున్నాడు వంశీ. శ్రీ, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అన్నాడు సుధీర్. ఏముంది, తప్పు అయిపోయిందని కాలు పట్టుకోవడమే, ఇంతకు మించి మార్గం మరొకటి లేదు అన్నాడు శ్రీ. అంతేనంటావా? అంతే, వసుదేవుడంతటి వాడికే గాడిద కాలు పట్టుకున్నాడట, ఇక మనమెంత? అంటే మేము గాడిదలమా? విన్నావా కావ్య ఏమంటున్నారో అన్నది తార. హా వింటున్నా వింటున్నా అన్నది కావ్య. నేను అలా అనలేదు, వసుదేవుడి గురించి చెప్పాను. ఆయనతో నిన్ను పోల్చుకుని మమ్మల్ని గాడిదలతో పోల్చావు. హా మమ్మీ అన్నది తార. ఓయ్ కావ్య, ఏమన్నదో విన్నావుగా? నాకైతే ఆ ప్రాబ్లం లేదు. ఫుడ్ అంటావా, కాంతమ్మ పెడుతుంది, బెడ్ ఎలాగో లేదు అని తార చెవులో చెప్పాడు. నువ్వు నన్ను తిట్టావు, నేను మా పుట్టింటికి పోతా అన్నది తార. నీ పుట్టిల్లు కూడా ఇక్కడే ఉంది బంగారం అన్నాడు శ్రీ. వేరే ఇల్లు చూసుకుని నేను మా అన్నయ్యని తీసుకుని వెళ్ళిపోతా అన్నది తార. ఏది పిలు, నీతో వస్తాడో లేక ఇక్కడే ఉంటాడో చూద్దాం అన్నాడు శ్రీ. వంశీ, నేను పిలిస్తే నువ్వు నాతో రావా అన్నది తార. ఎందుకు రాను తారా, మా చెల్లి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. నన్ను కావాలని అనుకునే వాళ్ళు నాతో రావాలని అనుకుంటే నాతో రావచ్చు అని గీతను చూస్తూ అన్నాడు వంశీ. సరే నేను బట్టలు సర్దుకుని వస్తాను అన్నది తార. ఒరే బామర్ది, నా బతుకు బుగ్గిబాలు చేయకురా, నీకేం ద్రోహం చేశానురా అన్నాడు శ్రీ. నీకు ఏమీ ఉపయోగం లేదు కదా బావా మా చెల్లితో అని శ్రీ చెవిలో చెప్పి గట్టిగా, నీకు ఎలాగో కొత్త ఆవకాయ ఉందిగా అని గట్టిగా అన్నాడు. రేయ్, నాకు కొత్త ఆవకాయ వద్దు, నాకేమీ వద్దు, నా పాత చింతకాయ ముద్దు. నాకు ఏమీ లేకపోయినా పర్లేదు, కానీ నా బంగారం నాతో మాట్లాడుతూ నా ఎదురుగా ఉంటే చాలు, ఇంకేమీ వద్దు అన్నాడు శ్రీ. ఆకర్షణతో వికసించే ప్రేమ ఆచరణలో వికటిస్తుంది, ఆలోచనలతో అంకురించే ప్రేమ ఆరు కాలాల పాటు నిలుస్తుంది అని తారని దగ్గరికి తీసుకున్నాడు.
శ్రీ అందరూ ఉన్నారు అన్నది తార. అందరూ కళ్ళు మూసుకోండి, నేను మా తారకు ముద్దు పెట్టాలి అన్నాడు శ్రీ. రే ఇవన్నీ మీ రూమ్లో పెట్టుకొనిరా, ఇక్కడ కాదు అన్నాడు వంశీ. రేయ్ నువ్వు ఇప్పుడు కళ్ళు మూసుకుంటావా లేదా? నాకైతే ఏమీ అభ్యంతరం లేదు, ఇలాగే పెట్టేస్తా అన్నాడు. మూసుకోక చస్తానా అని గీత అనన్యని చూసి, మీరు చిన్నపిల్లలు, ఇలాంటివి చూడకూడదు, కళ్ళు మూసుకోండి అన్నాడు వంశీ. శ్రీ నవ్వుకుంటూ తార నుదుటిన ముద్దు పెట్టాడు. సుధీర్ బాబు సందట్లో సడేమియా అని కావ్యని దగ్గరికి తీసుకుని లిప్ లాక్ లాగించేశాడు. వంశీ ఒక కన్ను తెరిచి, అంటే నేనే నా రొమాన్స్ తెలియని పాపాత్మున్నా అని మనసులో అనుకుని నువ్వురా అని గీతని దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టాడు. అనన్య వీళ్ళు ఎంతసేపటికి కళ్ళు తెరమని చెప్పకపోయేసరికి, హే ఆపండి, చిన్నపిల్లలు ఉన్నారని లేకుండా ఏంటి మీ రొమాన్స్ ఇక్కడ అని గట్టిగా అరిచింది. అందరూ ఒకరినొకరు వదిలి దూరం జరిగారు. ఏంటమ్మా నువ్వు చిన్నపిల్లవా? గౌతమ్ ఉంటే చెప్పేవాడు నువ్వు చిన్నపిల్లవో కాదో అని అన్నాడు వంశీ. గౌతమ్ పేరు వినగానే అనన్య డల్ అయిపోయింది. రేయ్ బుద్ధుందంట్రా, ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు అని అమ్మాయిల ముగ్గురు అనన్య దగ్గరికి వెళ్ళి ఓదారుస్తున్నారు. వీళ్ళు ఏమీ చెప్పకుండా వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకునేసరికి కిచెన్లోకి వెళ్ళిన కాంతమ్మ తిరిగొచ్చి, అమ్మా తారమ్మ, జాడీలో చింతకాయ తొక్కుంది, అలాగే కొత్త ఆవకాయ కూడా ఉంది, ఏం చేయమంటారు నన్ను అని అడిగింది. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఒకేసారి మాకు చింతకాయ తొక్కు పచ్చడే కావాలి, కొత్త ఆవకాయ వద్దు అని గట్టిగా నవ్వారు. ఏంటో వీళ్ళు ఇందాకేమో కొట్టినట్టు మాట్లాడుకున్నారు, ఇప్పుడేమో ఇలా నవ్వుకుంటున్నారు అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది కాంతమ్మ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.